Hi friends, welcome to Keziya kitchen. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చి కాకరకాయ ఫ్రై అండి. కాకరకాయ ఫ్రైని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ ఫ్రైని మనం పప్పుచారులోకి కానీ చారులోకి కానీ సైడ్ డిష్గా పెట్టుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఒక స్పూను పచ్చెనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, 2 స్పూన్లు ధనియాలు, 2 స్పూన్లు వేరుశనగ గుళ్ళు, ఒక స్పూను జీలకర్ర కళాయిలో వేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. ఇవన్నీ త్వరగా ఫ్రై అయ్యే వరకు మనం వేయించుకోవాలండి. కొబ్బరి ముక్కను చిన్న ముక్కను వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, అది ఆ చిన్న ముక్క సరిపోతుందండి. ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై అయ్యేంత వరకు మనం వేయించుకుని మిక్సీ గిన్నెలో వేసుకుందామండి. మిక్సీ గిన్నెలో వేసుకుని ఇవన్నీ మిక్సీ పట్టుకుని ఒక స్పూను సాల్ట్ వేసుకుని పక్కన పెట్టుకుందామండి. మిక్సీ పట్టుకుని తర్వాత ఒక స్పూన్ కారం వేసుకుందామండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 4 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్లో తాలింపులు వేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, కాకరకాయ ముక్కల్ని ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకుంటే తొందరగా వేగుతాయండి.
2 చిన్న ఉల్లిపాయలు కట్ చేసుకుని చిన్న ముక్కలుగా ఇలా రెడీ చేసుకోవాలండి. 2 రెమ్మలు కరివేపాకండి. ఇవన్నీ కూడా మనం రెడీ చేసుకుని పెట్టుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, తాలింపులు వేగాయి. వేగిన తర్వాత మనం రెడీ చేసుకుని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్లో ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని ఆ సాల్ట్ ముక్కలకు పట్టేంత వరకు అలా కలుపుకుని అవి ముక్కల్ని అలా పిండుకోవాలండి. ముక్కలు పిండుకుంటే అందులో ఉన్న చేదు పోతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా పిండేసుకుని పక్కన పెట్టుకోవాలండి. పిండుకున్న కాకరకాయ ముక్కల్ని పక్కన పెట్టుకుని 2 కరివేపాకు రెమ్మలు వేసుకోవాలండి ఆనియన్లో. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు ఈ విధంగా వేగితే సరిపోతాయండి. ఇప్పుడు మనం కాకరకాయ ముక్కలు వేసేసుకుందామండి. ఇప్పుడు కాకరకాయ ముక్కలు ఉల్లిపాయలు కూడా సమానంగా వేగుతాయండి. లేదంటే ఉల్లిపాయలు మనం కొంచెం వేయించామంటే కాకరకాయ ముక్కలు వేగే వరకు ఉల్లిపాయలు మాడిపోతాయండి. ఈ టైంలోనే మనం కాకరకాయ ముక్కలు వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కాకరకాయ ముక్కలు వేగటానికి కొంచెం టైం పడుతుంది. మూత పెట్టుకుని 2-3 నిమిషాలు మగ్గనిచ్చి తర్వాత ఈ విధంగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మనం మసాలాను తయారు చేసుకున్నాం కదండి, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, వేరుశనగ గుళ్ళు, ఇవన్నీ ఈ పొడిని కాకరకాయల్లో వేసేసుకుందామండి. కాకరకాయ ముక్కల్లో ఈ కాకరకాయ ముక్కలకి ఆ మసాలా అంతా పట్టే వరకు ఫ్రై చేసుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. చిన్నపిల్లలు కూడా చేదు లేకుండా తినేస్తారండి.
చూడండి ఫ్రెండ్స్, ఎలా పొడి పొడిగా చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇంకా 2-3 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకుందామండి. ఇలా రెడీ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే కాకరకాయ ఫ్రై రెడీ అండి. బౌల్లోకి తీసుకుందామండి. అంతే ఫ్రెండ్స్, thank you friends.